Hi friends, welcome to my channel. Beetroot halwaని easy పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు మొదటిసారిగా చేసిన వారైనా సరే ఈ పద్ధతిలో చేయటం వలన హల్వా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చేయటం వలన హల్వా గట్టిగా రాకుండా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా మెత్తగా వస్తుంది. ఒకవేళ బీట్రూట్ తినని వారైనా సరే ఇలా హల్వా చేసి పెట్టడం వలన చాలా ఇష్టంగా తింటారు. మీరు మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక హల్వా కోసం అయితే నేను ఫ్రెష్గా ఉన్న రెండు బీట్రూట్ దుంపలను అయితే తీసుకున్నాను. వాటిని పీలర్ సహాయంతో మొత్తం చెక్కు తీసేసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. మనం బీట్రూట్ ముక్కల్ని మెజర్మెంట్ కప్తో కొలుచుకుంటే హల్వా అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేనైతే ఒక కప్పుడు ముక్కలు అయితే తీసుకున్నాను. వాటిని అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో ముక్కలు అయితే వేసుకున్నామో అదే కప్పుతో వాటర్ పోసుకుని దాన్ని మెత్తగా పేస్ట్లా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక అలా ఆ పేస్ట్ని అయితేని స్ట్రైనర్ సహాయంతో మొత్తం వడకట్టేసుకోవాలి. మొత్తం రసం అంతా కూడా గిన్నెలోకి పడేలాగా ఏదైనా స్పూన్ ఉంటే స్పూన్ తీసుకోండి, లేకపోతే ఏదైనా గరిటె ఉంటే గరిటె తీసుకోండి. ఇక నేనైతే స్పూన్ సహాయంతో వాటిని గట్టిగా నొక్కి రసం అంతా కూడా వేరు చేసేసాను. ఆ రసం తీసేగా మిగిలిన పిప్పునైతే పడేసేయండి. ఇక ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న జ్యూస్ అంతా కూడా కొలుచుకుని వేసుకుంటున్నాను. నేను తీసుకున్న జ్యూసు రెండు కప్పులు అయింది. ఆ జ్యూస్ గిన్నెలో వేసేసుకుని మనం ఏ కప్పుతో అయితే కొలుచుకుంటున్నామో అదే కప్పులో ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ వేసి ఆ జ్యూస్లో మొత్తం కలిసిపోయేలాగా ఆ పిండంతా మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని అంతా కూడా స్టవ్ మీద పెట్టి కలపండి. ఎక్కువగా కలపాల్సి ఉంటుంది. ఒకవేళ మనం సరిగ్గా కలపలేదనుకోండి అది గట్టిగా అయిపోయిద్ది, లేకపోతే అడుగంటేసి మాడిపోయిద్ది. చాలా తొందరగా అయిపోయిద్దండి ఈ స్వీటు, చాలా ఈజీగా కూడా అయిపోయిద్ది. అంటే మనం ఎక్కువగా గట్టి పెట్టి తిప్పాల్సి ఉంటుంది. అలా వదిలేసామనుకోండి ఆ టెక్స్చర్ కూడా మారిపోయిద్ది. దగ్గరుండి చేసుకోవాలండి ఈ స్వీటు. ఇందులో నెయ్యి ఎక్కువగా వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంది. చిన్నపిల్లలు కూడా చాలామంది బీట్రూట్ అయితే ఇష్టంగా తినరు కదండి. ఇలా హల్వా చేసి పెట్టడం వలన చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్లో బీటా కెరోటిన్ విటమిన్ అనేది ఉంటుంది. అది మన రక్తంలో హిమోగ్లోబిన్ పెంచడానికి చాలా సహాయపడుతుంది.
ఇలా బాగా కలుపుకున్నాం కదండి. కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పు అయితే మెజర్మెంట్కి తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకొని సరిపోతుంది. నేనైతే కప్పుకి ఇంకా తక్కువే వేసాను, ఎందుకంటే బీట్రూట్ కూడా కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, మరీ స్వీట్ ఎక్కువైతే తినరని చెప్పేసి తక్కువ వేసుకున్నాను. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. అలా పంచదార వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఒక టూ మినిట్స్ కలిపేసుకున్న తర్వాత చూసారు కదా ఎలా వచ్చిందో ఈ టెక్స్చర్ అనేది. ఇక మనకి హల్వా టెక్స్చర్ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్కి కొద్దిగా ఆయిల్ ఉంటే ఆయిల్ రాసుకోండి, లేకపోతే నెయ్యి అయినా రాసుకోవచ్చు. ఇక ఈ హల్వా మిశ్రమాన్ని అంతా కూడా ఆ ప్లేట్లో అయితే సరేసుకోండి. ఒకవేళ మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి, వాటిని గార్నిష్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే మామూలుగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా అయినా టేస్ట్ అనేది బాగుంటుంది.
నేను.
జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మిశ్రమం అంతా వేసిన తర్వాత అలాగా చల్లారేదాకా అయితే అలా ఉంచేసేయండి. అలా ఉంచేస్తే మనకి స్వీట్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. అయితే చల్లారిపోయింది. నేనైతే ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. చూస్తున్నారా, చాలా బాగా వచ్చింది హల్వా అనేది. ఎక్కడ క్రాక్స్ కూడా రాలేదు. నేను ఇటుపక్క కూడా తిప్పి చూపిస్తాను, చూడండి ఎంత బాగా వచ్చిందో. కట్ చేశాను. కట్ చేసిన పీస్ కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చింది హల్వా అనేది నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.